రాజకీయాల్లో ఆశ, అవకాశం ఈ రెండూ లేనిది ముందుకు వెళ్ళడం కష్టం. అయితే ఒకటి సాధించిన మరుక్షణమే మరో దానికోసం తపన పడుతూ ముందుకెళ్తుంటారు రాజకీయ నాయకులు. విలువలు, విశ్వసనీయత ఏ స్థాయిలో ఉంటుందన్నది కూడా వెనకాల ఆలోచిస్తూ అడుగులు వేస్తే దానికి తగ్గ ప్రతికూల ఫలితాలు కూడా వస్తుంటాయి. కానీ గెలుస్తున్నాం కదా, ఏది చెప్పినా నెగ్గుతుంది కదా అనుకుంటూ పోతే మాత్రం మొదటికే మోసం వస్తుంది, రాజకీయ భవిష్యత్తుకే ముప్పు కూడా వస్తుంది. తాజాగా andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చిన 9 నెలల కాలంలోనే ఊహించని పరిణామాలు, ఊహించని విధమైన మార్పులు చేర్పులు వినబడుతున్నాయి, కనబడుతున్నాయి. రాబోయే కాలంలో ఇవి పెరుగుతాయా అంటే ఖచ్చితంగా పరిణామాలను చూస్తుంటే ఎందుకు పెరగకూడదు అనే ఆలోచన కూడా వస్తుంది. డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan మొదట చాలా హైప్ని క్రియేట్ చేసేందుకు చాలా ఎత్తులు ఎత్తిన ఈ కూటమి సర్కార్ ఇప్పుడు తాజాగా pawankalyan ఏకంగా Chandrababu Naidu గారి ఫోనే ఎత్తే పరిస్థితి లేదు అంటూ కూడా ఊదరగొడుతున్నారు. దీని వెనకాల కూడా ఒక సంచలన వ్యూహాలు లేవు. ఖచ్చితంగా వ్యూహాలతోనే రాజకీయం ముందుకుంటుంది. ఏ అడుగు ఎటువైపు వేసినా కూడా దానికి వ్యూహం, ప్రతి వ్యూహం అనేది ఉంటుంది. ఢిల్లీ పెద్దలు, కేంద్ర ఎన్డీఏ నేతలు ఎప్పుడు కూడా తమ రాజకీయ కోణంలోనే వాళ్ళు ఆలోచిస్తుంటారు. వాళ్ళకు అవసరమైన వ్యక్తులకు మాత్రమే వాళ్ళు సహాయంగా ఉంటారు అనేది కూడా మనం చెప్తుంటాం. పవన్ కళ్యాణ్కు అండగా కేంద్ర పెద్దలు ఉన్నారు. ఆ దిశగానే ఇప్పుడు pawankalyan మౌనం దాల్స్తున్నారా? Chandrababu Naidu గారికి ఇక గుడ్ బై చెప్పి కూటమి నుంచి బయటకు వచ్చే ఆలోచనలో pawankalyan బీజేపీ ఉందా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. బీజేపీకి ఏ రాష్ట్రంలో ఎక్కడ వీక్ ఉందో ఆ రాష్ట్రంలో బలం పెంచుకునే ఆ అడుగులు ఎవరితో వేయించాలో వాళ్ళతో వేయించడంలో కూడా వాళ్ళు సక్సెస్ అవుతూనే ఉన్నారు. ఆ దిశగా వాళ్ళు కొన్ని కొన్ని అంశాలను పట్టుకొని ముందుకు వెళ్తుంటారు. తాజాగా డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan ఆంధ్ర రాష్ట్రానికి ఆలయాల సందర్శన ప్రారంభించారు. దక్షిణాది రాష్ట్రాల్లో ప్రముఖ ఆలయాలను ఆయన సందర్శిస్తూ పోతున్నారు. అందులో భాగంగా ఈరోజు ఆయన కేరళ కూడా చేరుకున్నారట. 3 రోజుల పాటు కేరళలో, కర్ణాటకలో ప్రముఖ ఆలయాలను సందర్శిస్తున్నారు. ఆయన వెంట కుమారుడు అకిరానందన్ కూడా ఉన్నారు. ఈరోజు హైదరాబాద్ నుంచి బయలుదేరిన pawankalyan కోచి విమానాశ్రయంలో దిగారు. అక్కడి నుంచి నేరుగా మహర్షి ఆలయం ఆశ్రయాన్ని సందర్శించి 3 రోజుల పాటు పవన్ దక్షిణాది భారతదేశ ఆలయాల సందర్శనలో భాగంగానే ఆయన తిరుగుతున్నారు. కానీ ఇక్కడ టీడీపీ Chandrababu Naidu గారు ఎల్లో మీడియా మాత్రం ఆయనకేదో నడుము నొప్పి ఉందని, అందులో భాగంగానే ఆయన ఫోన్ కూడా మాట్లాడే పరిస్థితి లేదని చెప్తూ వస్తున్నారు. కానీ ఆయన హూందాగా అన్ని ఆలయాలను సందర్శిస్తూ తిరగడం చూస్తుంటే ఇది అబద్ధం అనేది తెలుస్తోంది. chandrababu స్వయంగా ఫోన్ చేస్తే కూడా సమాధానం ఇవ్వని పవన్ తిరిగి చంద్రబాబే నాదెండ్ల మనోహర్కు ఫోన్ చేసి ఆరాధీయాల్సిన పరిస్థితి ప్రభావం వచ్చిందంటేనే దూరం ఏ స్థాయిలో పెరుగుతుందో ఆలోచించండి. ఇక్కడ పవన్ వెనకాల బీజేపీ ఉండి ఇదంతా జయిస్తుందా, లేదంటే పవనే తాను సొంతంగా ఏం చేయలేకపోతున్నందుకు ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారా? పవన్లో వచ్చిన ఈ మార్పు కేంద్ర వ్యూహమేనా, లేదంటే పవన్ ఆలోచనేనా అనేది కూడా కొద్ది రోజుల్లోనే బయటపడే ఆస్కారం ఉంది. దక్షిణాది రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీకి పట్టు చిక్కడం లేదట.
కర్ణాటకలో అధికారాన్ని చేజారుకుంది ఆ పార్టీ. తెలంగాణలో బలం పెంచుకుంది కానీ పెద్దగా ఏమీ లేదు. వచ్చే ఎన్నికల్లో అధికారం దిశగా అడుగులు బలంగా వేసేందుకు ఎన్డీఏ ఇప్పటి నుంచే పావులు కదుపుతోంది. అన్ని రకాల ప్రయత్నాలు మొదలుపెట్టిందనే చెప్పొచ్చు. andhra pradesh విషయంలో ప్రత్యేక ఆలోచనతో ముందుకెళ్తున్న బీజేపీ ఎన్డీఏ సర్కార్ పొత్తుల ద్వారా అక్కడ అధికారాన్ని చేజెక్కించుకుంది. అయితే ఆ పొత్తులు ఎలాంటి అడుగులు వేయిస్తుంది రాబోయే కాలంలో? మాట ఇచ్చి మాట తప్పుతున్న విధానం ముందస్తుగా గ్రహించి పవన్ను సైడ్ చేసి పూర్తిగా రాజకీయాన్ని మార్చేసే దిశగానే బీజేపీ అడుగులు వేస్తోంది. కేరళతో పాటు తమిళనాడులో కూడా కనీస ప్రభావం చూపలేకపోతుంది భారతీయ జనతా పార్టీ. అందుకే అక్కడ హిందుత్వ వాదాన్ని తెరపైకి తేవాలని భావిస్తున్నారు. అందులో భాగంగానే పక్కా ప్లాన్తోనే పవన్ కళ్యాణ్ను ఆలయ సందర్శన పేరుతో వ్యూహం రూపొందించినట్లుగా ప్రచారం నడుస్తోంది. అరెస్టులను స్వాగతిస్తున్న పవన్ తిరుమలలో వివాదం నేపథ్యంలో pawankalyan స్ట్రాంగ్గా రియాక్ట్ కూడా అవ్వడారు. హిందుత్వ ధర్మ పరిరక్షణకు బలమైన వ్యవస్థ ఏర్పాటు కావాలి అంటూ ఊదరగొట్టే డైలాగులు కొడుతున్నాడు. వాస్తవానికి లడ్డూలో కల్తీ జరగలేదని, జరిగింది నెయ్యిలో కల్తీ అని, ఆ కల్తీని గుర్తించి వెనక్కు పంపించిన లారీలు ఏ రకంగా లడ్డూలో కలిసింది అని ఈ మనిషి చెప్పాడు అన్నదే ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్న. అడ్డంగా ఏది పడితే అది మాట్లాడేసి స్వామీలను, లడ్డూలను, దైవసాక్షిగా దేవతలను పూర్తిగా అవహేళన చేస్తూ తీరుగ్గా ఇలాంటి కార్యక్రమాలు గొప్పవి అంటూ మళ్ళీ ఇవే చేస్తానంటూ కూడా ముందుకు పోతున్నాడు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు కావాల్సిందే అని తేల్చి చెప్పిన పవన్ దానికోసమే ఈ అడుగులు అంటూ కూడా కొత్తగా చెప్తున్నాడు. ఇక ఇవన్నీ కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ ఎన్డీఏ సర్కార్ వెనకాల ఉండి ఓ వ్యూహం ప్రకారమే ముందు పవన్ను పెట్టి నడిపిస్తున్నట్టు తెలుస్తుంది. పవన్ ఎప్పుడూ కూడా ఒక నడిపించే శక్తిగా ఎదగడం లేదు. 10 మందికి అవసరానికి వాడుకునే శక్తిగా మాత్రమే పవన్ ఉపయోగపడుతుండడం జన సైనికులను బాధపెడుతున్న అంశం. తొలి రోజు ఆలయాల సందర్శన సందర్భంగా pawankalyan మీడియాతో మాట్లాడుతూ తన ఆలయాల సందర్శనతో పాటు తిరుమలకు లడ్డూ వివాదంపై తెరపైకి లేపాడు. అంతేగాని తాను చెప్పింది తప్పు, క్షమించండి అని మాత్రం అనడం లేదు. ఎన్నిసార్లు క్షమించాలి అని అన్నా కూడా పవన్ కళ్యాణ్కు తక్కువే. ఎందుకంటే పవన్ చెప్పేటివన్నీ తప్పు అని తేలుతున్నప్పుడు, ఆయన చెప్పే ప్రతీది తప్పు అని తెలిసినప్పటికీ ఆయన క్షమాపణలు చెప్పకపోవడం మరో తప్పు. ఏదేమైనా andhra pradesh లో ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగిన పరిణామాలు, ప్రస్తుత పార్టీ అధికారంలో కూటమి ఉన్నప్పుడు జరుగుతున్న పరిణామాలు, వీటి వ్యత్యాసాలు చూస్తుంటే అర్థమవుతుంది ఎవరు కక్షపూరితమైన చర్యలు చేస్తున్నారు, ఎవరు రాజకీయం చేశారు అనేది. అల్టిమేట్గా ప్రజలు గ్రహించేది ఒక్కటే, వాళ్ళ ఇంటికి మంచి జరిగినప్పుడు, వాళ్ళ ఇంటికి చెప్పిన హామీలు రానప్పుడు, వాళ్ళ ఇంటికి నీతి నిజాయితీ అనే పదాలు ఏ రాజకీయ నాయకుల్లో వాళ్ళు చూడలేనప్పుడు ఖచ్చితంగా రాజకీయ నాయకులను ఎలిమినేట్ చేసేస్తారు, వాళ్ళ ఓటు వేయరు అన్నది సత్యం. అది అవసరం టైం వచ్చినప్పుడు రిజల్ట్ రూపంలోనే బయటకు వస్తున్న అంశం. ఈ వీడియో నచ్చ లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.